నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ పరిధిలోని డక్కిలి మండలం మోపూరు రిజర్వ్ ఫారెస్ట్ సర్వేనెంబర్ 1లో ఉన్న భూమిని మోపూరు ఎస్టి కాలనీ గ్రామస్తులు ఆక్రమించారు. ఫారెస్ట్ అధికారులు భూ ఆక్రమణదారులపై చట్టపరమైన చర్యలు తీసుకున్నారు. ఇందులో భాగంగా మోపూరు ఎస్టి కాలనీ వాసులు హైకోర్టులో విట్ వేశారు. దీనితో హైకోర్టులో కౌంటర్ విట్ దాఖలు చేశారు ఫారెస్ట్ రెవెన్యూ అధికారులు. ఈలోపు మోపూరు ఎస్టి కాలనీ వాసులు బలవంతంగా సర్వే నెంబర్ 1లో ఉన్న భూమిని ఆక్రమించడానికి వస్తున్నారని ముందు సమాచారంతో ఫారెస్ట్ మరియు రెవెన్యూ శాఖ, డక్కిలి వెంకటగిరి పోలీస్ శాఖ దాదాపు 200 మంది సిబ్బందితో సర్వే నెంబర్ 1కి వెళ్లే దారులన్నీ మూసివేశారు. మోపూరు గ్రామంలో 144 సెక్షన్ విధించారు. ఎవరైనా చట్టాన్ని అతిక్రమించి ఆక్రమణకు దిగితే వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి రిమాండ్కు పంపుతామని వెంకటగిరి ఫారెస్ట్ రేంజర్ లోకేష్ మరియు వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ తెలిపారు.
నమస్కారం అండి. మనకి ఈరోజు మోపూరు రిజర్వ్ ఫారెస్ట్లో ఎంక్రోచ్మెంట్ జరుగుతుందని చెప్పి ముందస్తు సమాచారం ఉండడంతో రెవెన్యూ పోలీసు సహకారం తీసుకొని ఈరోజు ఇక్కడ 144 సెక్షన్ 16 తేదీ నుంచి 19 తేదీ వరకు విధించడం జరిగింది. దాంట్లో భాగంగా పోలీసు ఫారెస్ట్ టీమ్స్గా మనం ఫామ్ అయిపోయి ఎక్కడైతే ప్రజలు వచ్చి ఇక్కడ లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ చేయడానికి అవకాశం ఉందో, ఫారెస్ట్ ల్యాండ్ ఎంక్రోచ్ చేసుకునే ప్లేసెస్ ఏమైతే ఉన్నాయో వాటి అన్నింటిలో కూడా ఒక టీమ్స్లా ఫామ్ చేసి అలాంటి ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా ప్రివెంట్ చేయడానికి మేము అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నాము. దీనికి మనకు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కలెక్టర్ గారు, ఎస్పీ గారు ప్లస్ డిఎఫ్ఓ గారు అందరి సహకారం కూడా అన్ని విధాలుగా మనల్ని గైడ్ చేస్తూ మాకు సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా మేము ప్రజలకు చెప్పేది ఏమంటే, ఇది forest land, reserve forest land అనేది ఎంక్రోచ్ చేయడం చాలా తప్పు. ఈ చట్ట ప్రకారం కూడా శిక్షార్హము. కాబట్టి ఇలాంటి పనులు ఏం చేయొద్దు. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే త్రూ ప్రాపర్ ఛానల్ గవర్నమెంట్కి రిప్రజెంటేషన్స్ పెట్టుకుంటే, ఏదైనా మీకు ల్యాండ్ ఇవ్వడానికి ఏదైనా అవకాశం ఉంటే డెఫినెట్గా గవర్నమెంట్ మీకు చేయాల్సింది చేస్తుంది. అంతేకాని ఇట్లా బలవంతంగా రిజర్వ్ ఫారెస్ట్ ల్యాండ్ని ఎవరైనా ఆక్రమించుకోవడం తప్పు. ఇది చేయకూడదు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కాకుండా మీరు చూసుకుంటారని చెప్తున్నాను. Thank you.
ఈరోజు మనకి మోపూరు రిజర్వ్ ఫారెస్ట్ సంబంధించి సర్వే నెంబర్ 1ని ఆక్యుపై చేయాలని చెప్పేసి ఈ Mopuru villagers some ST communities people దాదాపుగా 77, 73 కుటుంబాలకు సంబంధించినటువంటి వారు 150 మంది దీనికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హైకోర్టులో కూడా వీళ్ళు రిట్ వేయటం జరిగింది. అయితే ఈ రిట్ వేసిందే వాళ్ళు జనరల్గా రిట్ వేయటమే కాకుండా ఇప్పుడు కౌంటర్ వేసినటువంటి ఈ రెవెన్యూ కానీ ఫారెస్ట్ కానీ కౌంటర్ వేయడం జరిగింది. కోర్టు డిసిజన్ రాకుండా ఈ లోపుగానే ఈ కమ్యూనిటీస్ అక్కడికి బలవంతంగా వెళ్ళి ఆక్యుపై చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు ఈరోజు అని చెప్పేసి రాబడినటువంటి సమాచారం మేరకు మన ఫారెస్ట్ అధికారులు మాకు తెలియపరచడం జరిగింది. దీనికి సంబంధించి మనకి రెవెన్యూ నుంచి కూడా 144 ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో ఇటువంటి సందర్భంలో ఎంక్రోచ్మెంట్కి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సివియర్గా ఉంటుంది, కఠినమైన చర్యలు ఉంటాయి. అలాగే వాళ్ళ మీద ఫారెస్ట్ యాక్ట్ కింద క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేయబడతాయి, అలాగే రిమాండ్ కూడా పోతారు. కాబట్టి దయచేసి అమాయక ప్రజలు ఎవరో ఎవరో ప్రోత్సహించారని చెప్పేసి వాళ్ళ ప్రోత్సాహంతో ఈ అమాయక ప్రజలు, గిరిజన ప్రజలు ఈ విధంగా అయినటువంటి ఎంక్రోచ్మెంట్కి పాల్పడతారు అనే ఉద్దేశంతో ముందుగానే వాళ్ళకి అవేర్నెస్ కూడా కల్పించాం నిన్ననే. అయినప్పటికీ వీళ్ళు ఏంటంటే వాళ్ళు చెప్పినటువంటి నాయకులు ఎవరైతే చెప్తారో వాళ్ళ మాటలు విని వీళ్ళు అమాయక గిరిజన ప్రజలు రావడం జరుగుతూ ఉందని చెప్పేసి మాకు వచ్చిన సమాచారం మేరకు ఈరోజు రెవెన్యూ, అలాగే పోలీసు, అలాగే ఫారెస్ట్ అందరూ అధికారులు అందరూ సంయుక్తంగా ఇక్కడ అందరం కలిసి దీనికి సంబంధించి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఎంక్రోచ్మెంట్కి వెళ్ళటానికి ఉన్న సర్వే నెంబర్ 1కి వెళ్లే దారులన్నింటినీ కూడా పూర్తిగా కట్టుదిట్టంగా మా ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. అయినప్పటికీ ఎవరైనా ఎంక్రోచ్మెంట్ చేయడానికి ప్రయత్నం చేసినా కూడా, దాన్ని లోపలికి వస్తానికి ప్రయత్నం చేసినా అలాంటి వారి మీద క్రిమినల్ కేసులు తీసుకోబడతాయి. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి వాటిని ఎవరూ ప్రోత్సహించవద్దు, వాళ్ళ మాటలు కూడా ఈ గిరిజన ప్రజలు నమ్మవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
అది అతిక్రమించినట్టయితే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. వారి మీద రిమాండ్ కూడా పంపించడానికి ఆస్కారం ఉంటుంది. నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయబడతాయి. కాబట్టి దయచేసి మోపూరు ప్రజానీకానికి అందరికి కూడా పోలీసు వారు చెప్తున్నది, జాగ్రత్తగా మీరు ఎట్టి పరిస్థితుల్లో అటువంటి మోపూరు రిజర్వ్ ఫారెస్ట్లోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంటర్ కావద్దని చెప్పేసి, అలాగే దాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేయొద్దని చెప్పేసి మరొకసారి ఈ ప్రజానీకాన్ని అందరికి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాము. దీని మీద 144 సెక్షన్ అమల్లో ఉంది. ఈ 144 సెక్షన్ని వైలేట్ చేసినట్టయితే వారి మీద తప్పనిసరిగా క్రిమినల్ కేసులు నమోదు చేయబడతాయి. కాబట్టి మీ యొక్క భవిష్యత్తుని ఆలోచించుకొని అటువంటి ఎవరో చెప్పినటువంటి మాటల్ని మీరు విని అమాయకంగా ఇటువంటి రిజర్వ్ ఫారెస్ట్లోకి అతిక్రమణ చేసినట్టయితే, ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసినట్టయితే కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయని మరొక్కసారి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.
బెయిలబుల్ కేసులు బనాయించబడతాయి. మీ మీద.
క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయి. కనుక ఈ క్షణం నుంచి ఎవరు కూడా అటవీ ప్రాంతంలో ప్రవేశించకూడదు. అటవీ ప్రాంతంలో ఎటువంటి ఆక్రమణలు చేయకూడదు. బయట వారి మాటలు విని మోసపోవద్దు. బయట వారి నాయకుల కింద చలామణి అవుతూ మిమ్మల్ని మోసగిస్తున్నారు. మిమ్మల్ని అడవిని ఆక్రమించుకోమని ఉసుగొలుపుతున్నారు. చివరికి కేసుల్లో ఇరుక్కుని ఇబ్బంది పడేటటువంటిది గ్రామస్తులే. కనుక అందరికీ ముందస్తు హెచ్చరిక, ఎట్టి పరిస్థితుల్లో మీరు అడవిలోకి ప్రవేశించదు. రోజు నుండి ఎవరు కూడా అడవిలోకి రాకూడదు. అడవిలోకి ప్రవేశించినట్లయితే మీ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టబడతాయి. కనుక చర్యలు తీసుకోబడతాయి. కనుక ఈ క్షణం నుంచి ఎవరు కూడా అటవీ ప్రాంతంలో ప్రవేశించకూడదు. అటవీ ప్రాంతంలో ఎటువంటి ఆక్రమణలు చేయకూడదు. బయట వారి మాటలు విని మోసపోవద్దు. బయట వారి నాయకుల కింద చలామణి అవుతూ మిమ్మల్ని మోసగిస్తున్నారు. మిమ్మల్ని అడవిని ఆక్రమించుకోమని ఉసుగొలుపుతున్నారు. చివరికి కేసుల్లో ఇరుక్కుని ఇబ్బంది పడేటటువంటిది గ్రామస్తులే. కనుక అందరికీ ముందస్తు హెచ్చరిక, ప్రవేశించదు.
మోపూరు గ్రామ ప్రజలకి పోలీసు వారి పంపించడానికి ఆస్కారం ఉంటుంది. నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయబడతాయి. కాబట్టి దయచేసి ప్రజానీకానికి, మోపూరు ప్రజానీకానికి అందరికీ కూడా పోలీసు వారు చెప్తున్నది జాగ్రత్తగా మీరు ఎట్టి పరిస్థితుల్లో అటువంటి.